హలో దాంట్లో ఏముంది తాతగారు హాట్ న్యూస్ ఇది చూడండి బాగుంది పంచిపట్టు ఆల్రెడీ ఆ పని మీరు చేసేసారుగా లేదు అంటే దీంతో మీకే సంబంధం లేదంటారు లేదు అయితే అదే మాట మీరు మీ మనవుడు వచ్చి కళ్యాణ మండపంలో చెప్పండి ఎందుకు చెప్పాలి మీరొచ్చి చెప్పకపోతే ఆ కుటుంబం పరువు పోతుంది గనక మీరు వచ్చి చెప్పకపోతే పీటల మీద పెళ్లి ఆగిపోతుంది గనక మీరు వచ్చి చెప్పకపోతే ఓ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది గనక మేము చెప్తే గనక మేము చెప్తే జోకర్లు మేము చెప్తే బ్రోకర్లు చెప్పం సర్టిఫికేట్ ఇవ్వం వాడిని ఏంటండి నాలుగు తగిలిస్తే వాడే వస్తాడు హలో తాతగారు అక్కడ పెళ్లికి వేల మంది వచ్చిన్నారు ఇప్పుడు ఆ పెళ్లి ఆగిపోతే మళ్ళీ ఆ పిల్లకి జన్మలో పెళ్లి కాదు ఆడపిల్ల జీవితం మీరు మీద పడ్డా మేము నాపరాయి వచ్చే కన్నీళ్ళు ఉప్పు రీళ్ళమ్మా చెడేదానికి ఆడపిల్ల జీవితం మగపిల్లాంటి జీవితం అనే డిఫరెన్స్ ఉండవు మేము రామ్ ఇక మీరు తాతగారు మేము ఇలా మొండికేయటం ఏం బాగాలేదండి వేస్తానయ్యా మొండికేస్తాను ఏం చేస్తావు కేసు పెడతావా పెట్టుకో ఎఫ్ఐఆర్ రాస్తావా రాసుకో నన్ను నా మనవాడిని బొక్కలో పెట్టి మొక్కలు కొట్టి కోట తీసుకెళ్ళు అంతేగాని బ్రోకర్లా మంట పనికిరా శోభరానికిరా పచ్చి కాపలా కాయట్టే కాయడానికి మేమేం వెర్రి పొప్పలం కాదు నేను వస్తాను సార్ ఏంట్రా అవును నేను వెళ్ళి చెప్పొస్తాను ఏం చెప్తావు నీ పెళ్ళానికి నీకు సంబంధం లేదని చెప్తావా నీకు దానికి ప్రేమ లేదని చెప్తావా అసలు పెళ్ళే కాలేదని చెప్తావా చెప్పి నీ పెళ్ళాన్ని ఇంకొకటి దార్చొస్తావా దార్చను దార్చను పెళ్ళి నేను తన మెళ్ళ మూడు బుళ్ళు వేశాను మాకు శోభనం కూడా జరిగింది అని అందరి ముందు అరిచి మరీ చెప్పొస్తాను అలా చెప్పి నువ్వు నా పెళ్ళని నాకు తెచ్చిస్తావా తనతో కాపురం చేయిస్తావా చెప్పు అలా తెచ్చిస్తానంటే ఇక్కడే ఈ గుమ్మ ముందే కూర్చుని ఎదురు చూస్తా ఒక రోజు కాదు నెలలు కాదు ఎన్నేళ్ళైనా సరే మాట్లాడమే తాపయ్యా

ఏం వివరంగా చెప్పు నమస్కారం సార్ నమస్తే నా పేరు శ్రీనివాస్ ప్రసాద్ మెడిసిన్ సెకండ్ ఇయర్ చేస్తున్నాను నేను మధురత గారు క్లాస్మేట్ సార్ అప్పుడప్పుడు ఆవిడ నా పేదరికాన్ని చూసి జాలిపడి ఫీజులకు పుస్తకాలకు డబ్బులు ఇస్తుండేవారు అంతకు మించి మా ఇద్దరి మధ్య వేరే ఏ సంబంధం లేదు సార్ అమ్మాయి గారే కాదండి ఆవిడ గారి నాన్నగారు బాబాయిలు ఆ కుటుంబం అంతా చాలా వాళ్ళు అలాంటి కుటుంబం మీద ఇలాంటి అభాండం వేయడం మహా పాపం సార్ ఇదేదో ఆయన్ని అప్రతిష్టపాలు చేయడం కోసం గిట్టన వాళ్ళు చేసిన పని ఏంటుంది ఈ కంప్యూటర్ యుగంలో ఇలాంటి ఫోటోలు క్రియేట్ చేయడం ఎంతసేపండి అనవసరంగా దేవత లాంటి అమ్మాయి గారి మీద ఇలాంటి నింద వేసిన వాళ్ళ కళ్ళు పోతాయి సార్ గారు ఇదే కదా మీరు చెప్పమంది నేను కరెక్ట్గా చెప్పానా ఏవైనా మిస్ అయ్యానా నేను చెప్పమన్నా అవును సార్ మీరే కదా అలా చెప్పకపోతే మధు పెళ్లి ఆగిపోతుందని నన్ను లాక్కొచ్చారు వాట్ నాన్సెన్స్ నాన్సెన్స్ ఏముంది నా చేత వాళ్ళు చెప్పించాలనుకున్నది మీరు వినాలనుకున్నది ఇదేగా అంటే మరి మరిదంతా పచ్చి అబద్ధం మరి నిజమేంటి నిజం విని తట్టుకోగలిగే శక్తి మీకుందా ఎస్ అయితే చెప్తున్నాను వినండి అందరూ వినండి నేను మధు ప్రాణం కన్నా మిందగా ప్రేమించుకున్నది నిజం ఆ ప్రేమని పెద్దవాళ్ళు వ్యతిరేకిస్తే ప్రాణాలకు తెగించి పారిపోయి పెళ్లి చేసుకున్నది నిజం కలిసి కాపురం కూడా చేసింది పెళ్ళాం గురించి పరాయి వాళ్ళ ముందు చెప్పకూడదని ఇంగిత జ్ఞానం ఉన్నవాణ్ణి కాబట్టి చెప్పడం లేదు కానీ తన మెడ నుండి తొల వరకు ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు తల నుంచి మొల వరకు ఎన్ని పంటిగాట్లున్నాయో ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు వదిలేదు సార్ ఎందుకు ఆపుతారు ఏం చేస్తావరా చంపుతావా అంతేగా చంపరా కాదు సార్ తనే నా భార్య నిరూపించడానికి మీకు ఇంకా సాక్ష్యాధారాలు చూపించగలను చూడండి సార్ చూడండి నేను కట్టిన తాడిని దీని బాబాయిని బలవంతంగా చెప్పేస్తే ఇక్కడ పడ్డ మచ్చను చూడండి చూడండి నా రూపాన్ని గుండెల్లోనూ పేరుని చేతి మీద పచ్చబట్టు పొడిపించుకుంటే తనకు రక్తం పంచిన వాళ్ళే రక్తం వచ్చేదాకా కత్తితో చెరిపేస్తే పడ్డ మధ్య సార్ ఇది చూడండి అందరూ చూడండి ఇంత జరిగే కూడా మా ఇద్దరిని వేరు చేసి దాని ఇంకా అని మీకు ఫ్రెష్ గా కన్యాదానం చేయడానికి సిద్ధపడ్డారు సార్ ఈ రాస్కెల్ నా కొడుకు గుడక ఇన్నాళ్ళకు నా మనవాడు అనిపించావరా నువ్వు పెళ్లి మండపానికి వెళ్తానన్నప్పుడే అనుకున్నాను ఈ దొంగ నా కొడుకుల్ని అందరి ముందు ఎండగట్టడానికి బాబు పెళ్లి కొడక నువ్వు పెళ్లి చేసుకుపోతున్న ఈ అమ్మాయికి వీడు మొదటి మొగుడు నాయనా ఇప్పుడు నువ్వు చేసుకున్నాక రంకు మొగుడవుతాడు చేసుకో బాబు చేసుకొని బాగా మేకప్ కొట్టి అమెరికా తీసుకెళ్లి అక్కడ ప్లాస్టిక్ సర్జరీ చేయించి మళ్ళీ నీ పెళ్లాన్ని తన్ని పిల్లగా మార్చుకో వెళ్ళినాయనా వెళ్ళు ఆఫీసర్ పోలీస్ వాడివి పోలీస్ వాళ్ళ ఉండు ఇలాంటి బ్రోకర్ పని చేసావంటే ఫలితం ఇలాగే ఉంటుంది ఎంత మందు కొట్టినా దిగినంత కిక్కిచ్చాడు ఆడు మామూలు నాకుడు కాదు కంట్రీ నెంబర్ వన్ సార్ మీకు విషయం చెప్పాలి సార్ ఏంటది అదే అమ్మాయి అబ్బాయి గురించి చెప్పు వాళ్ళిద్దరూ నిజంగానే లవర్స్ సార్ సార్ అవును వాళ్ళిద్దరు అవర్స్ ఎవరిదిరా సిన్సియర్ గా ప్రేమించుకోవడం బాగా ఆస్తున్న అందమైన పిల్లలు చూసి వెంటపడి బ్లేడ్లతో కోసుకుని రక్తంతో లెటర్లు రాసి నాలుగు మాయమాటలు చెప్పి బుట్టలో పడేయటం కాదురా ప్రేమ అంటే వస్తే కొండ పోతే అదేదో అన్నట్టు ప్రతి అడ్డమైన వాడు గురి పెట్టేది లైన్ వేసేది డబ్బున్న అమ్మాయిలకే కదరా వర్కౌట్ అయ్యే అమ్మాయి లైన్ లో పడితే లైఫ్ సెటిల్ అయిపోతుంది ఆ ఇంటికి అల్లుడైపోయి కోట్ల ఆస్తికి అప్పు వారసుడైపోవచ్చు పైసా ఖర్చు లేకుండా అందమైన అమ్మాయితో రొమాన్స్ ఏ కష్టం పడకుండా తయారగా వచ్చిన కారులో షికారులు సుఖానికి సుఖం స్టేటస్ కి స్టాటస్ ఏ నువ్వన్న ఆ ప్రేమ హైక్లాస్ అమ్మాయిల మేకప్ల్లోనూ మేడకప్పుల్లోనే ఉంటుందా స్లమ్ముల్లోనూ కూలీ నాలి చేసుకునే అమ్మాయిల కొప్పుల్లో ఉండదా ఏనాడైనా ఏ కాలేజీ కుర్రాడైనా ఓ పేదింటి పిల్లనో లేదా రోడ్ల మీద కాగితాలు ఏరుకునేదాన్నో కుంటి దాన్నో గుడ్డి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నువ్వు ఎప్పుడైనా విన్నావా వెళ్ళారా కూర్చో అంతెందుకు నీ సంగతి కొద్దాం నీ కూతురు పిక్ పాకెట్ గా అండి ప్రేమించిందనుకో వాడికిచ్చి పెళ్లి చేస్తావా ఓ బేవర్స్ కానీ లవ్ చేసింది అనుకో వాడికి ఇచ్చేస్తావా నోటితో చేయనండి నువ్వు వాడి మక్కిలు ఎరగొట్టి బొక్కలు దోస్తావు అంతేగా నోటితో అంటే నెలకి మూడు వేల రూపాయలు సంపాదించే ఎలా అంటే కోటీశ్వరుడైనా పిల్ల తండ్రి ఆ ఫుట్ పాత్ గాడికి ఇచ్చి పెళ్ళిలా చేస్తాడు అనుకున్నావరా పోరా ప్రేమించుకున్నారంట ప్రేమించుకున్నారు

ఎండ కన్నెరక్కుండా పెంచిన నా బిడ్డని కన్నె కాదు అన్ని అనుభవించాను అని జాతి తక్కువ చెప్తావరాయల చెయ్యి కాల్చుందని నా కూతురికి హారతి కూడా నేనే పట్టేవాడిరా అలాంటిది నా కూతురు తప్పుదంటూ దాని జీవితంలో నిప్పులు పోస్తావరా మోస చూడండి అందరూ చూడండి వీడికి కూడా గతి లేని నా కొడుకులు బిల్డింగ్ల మీద కన్నేస్తే ఏం జరుగుతుందో చూడండి బాగా చూడండి ఎందుకు సార్ ఆపారు నా పరువు తగులెట్టిన ఈ నాయలు బురద కావాల్సిందే మీరు తప్పుకోండి ఏంటండి మీరు మాట్లాడేది మీకేమైనా పిచ్చెక్కిందా అవును పిచ్చే ఎక్కింది వీళ్ళిద్దరిని సజీవ దహనం చేస్తే గానీ నా పిచ్చి తగ్గదు వీళ్లను సజీవ దహనం చేసి మీరు సజీవ సమాధివ్వాలనుకుంటున్నారా వీళ్లను చంపితే మీరు జీవితాంతం జైల్లో సమాధి అవుతారు అయినా పర్వాలేదు నా పరువు నా కుటుంబ గౌరవం నాశనం చేసిన వీళ్ళ బూడిద కళ్ళారా చూడాల్సిందే వేల మంది ముందు వీడు నా కూతుర్ని బేవర్స్ అన్నాడు నా కూతురి ఒంటి మీద వాడి పళ్ల గోరు గిచ్చుళ్ళు ఉన్నాయన్నాడు చంపి ఇంకా నా కూతురు పెళ్ళేలా అవుతుందండి చంపితే అవుతుందా వీళ్ళని చంపితే మీ కూతురు పెళ్లి అయిపోతుందా చెప్పండి వదిలేస్తే అవుతుందా క్షమించేస్తే అవుతుందా ఏం చేస్తే దాన్ని పెళ్లి అవుతుందండి ఎవడు కాలు పట్టుకుంటే దాన్ని కట్టుకుంటాడు ఇంత జరిగాక ఇక దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు నేను చేసుకుంటాను